నమస్కారం. మరియు నిన్న అలంపూర్ నియోజకవర్గానికి మంత్రి శ్రీధర్బాబు గారు అంటే జోగులాంబ అమ్మవారిని దర్శనానికి వచ్చేసిన సందర్భంగా వారు కొన్ని విచిత్రమైన మాటలు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అంటే ఉద్యోగాలు వేస్తామని మరి నిరుద్యోగులకి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అబద్ధపు మాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి మరి ఈరోజు నిరుద్యోగులను మోసం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరియు శ్రీధర్బాబు గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిన్న మాట్లాడిన మాటలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే మీరు మీరేమన్నారు, మేము వచ్చిన తర్వాత అరవై వేల ఉద్యోగాలు నింపినామన్నారు. అంటే ఎంత దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారంటే శ్రీధర్బాబు గారు, మీకు నిజంగా సోయి ఉంటే, నిజంగా మీరు మంత్రి అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి మరియు ఆ ఎగ్జామ్ రాయించి రిజల్ట్ వెయిటింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాలు ఉద్యోగాలను మేము ఇచ్చినామని అనడం సిగ్గుచేటు. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారే నోటిఫికేషన్ వేసి ఎగ్జామ్ కండక్ట్ చేసి రిజల్ట్ వెయిటింగ్లో పెట్టి పెట్టిన సందర్భంగా పార్టీ అంటే ప్రభుత్వం మారడం వల్ల మీరు వచ్చిన తర్వాత రిజల్ట్ బయటకు ఇచ్చి మీరు ఉద్యోగ పత్రాలు ఇచ్చి కాసి మీరు మేము ఇచ్చినామని అనడం సమంజసం కాదు. ఎందుకంటే మందికి పుట్టిన పిల్లలు మా పిల్లలుగా ముద్దా ముద్దాడడం అంటే ఇదేనేమో అనుకుంటాము. ఖచ్చితంగా శ్రీరావు గారు, మీరు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ ఇవ్వండి. మీరు ఆ రోజు అంటే మీరు మీరు చెప్పినటువంటి గ్యారంటీల్లో కూడా మీరు ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చినారు, ఎంత ఇచ్చినారని ఉద్యోగ నిరుద్యోగులను మోసం చేసి ఆ రోజు నిరుద్యోగులను నిరుద్యోగులు రెచ్చగొట్టి వారికి కళ్ళబొల్లి మాటలు చెప్పి మీరు అంటే ప్రభుత్వంలో గద్దెనెక్కినారు. మరి నిజంగా మీరు మీ మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేదు, అంటే విద్యా వ్యవస్థ పైన ఒక రివ్యూ మీటింగ్ చేసే పరిస్థితి కూడా లేదు. మరి ఎక్కడ మీరు విద్యా వ్యవస్థని బలోపేతం చేస్తున్నారు, ఎక్కడ ఉద్యోగాలు వేస్తున్నారు? మీరు జాబ్ క్యాలెండర్ అని అది దుర్మార్గంగా దొంగ క్యాలెండర్గా ప్రకటించి దాంట్లో ఒక డేట్లు లేవు, ఒక ఒక నోటిఫికేషన్లు లేవు, ఒక ఉద్యోగాలు ఎన్ని వేస్తామనేది లేదు. అంటే ఏ శాఖలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయని కూడా క్లియర్గా చెప్పకుండా మీరు డేట్లు మెన్షన్ చేయకుండా ఊరికే ఊరికే అంటే కళ్ళబొల్లి మాటలు చెప్పి విద్యార్థులను మోసం చేసే విధంగా మరియు మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటించమని చెప్పడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు పదేళ్ల కాలంలో ఖచ్చితంగా కేసీఆర్ గారు లక్ష ముప్పై రెండు వేల ఉద్యోగాలు బరాబరు బరాబరు భర్తీ చేసినాడు. కావాలంటే మీరు ఆర్టీఐ కమిషన్ ద్వారా తీసుకొని లెక్కలు తీసుకొని చదువుకోండి, మీకు చదువు వస్తాయి. అంతేగాని మీరు అంటే కేసీఆర్ గారిని సాగు చూపించి ఈరోజు మీరు కేసీఆర్ గారు గతంలో ఉద్యోగాలు ఉద్యోగాలని ఇంకా కూడా అబద్ధపు మాటలు మాట్లాడడం సమంజసం కాదు. ఇవాళ యావత్ తెలంగాణ మేధావులందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు అంటే రెండు వేల పద్నాలుగులో ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు అంటే మొన్నటి వరకు రెండు టర్మ్లో కూడా రెండు టర్మ్లో కూడా కలిపి దాదాపు ముప్పై ఒక లక్ష ముప్పై రెండు వేల ఉద్యోగాలను భర్తీ చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి మీరు దాన్ని అదే స్ఫూర్తిగా తీసుకొని కూడా ఉద్యోగాలు ఫిల్ చేయాలా? మరి మీరు ఉద్యోగులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ తరఫున. మరి ఖచ్చితంగా కూడా మీరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు మొన్న మీరు మాట్లాడినటువంటి అబద్ధ మాటలను వెంటనే వెనక్కి తీసుకోవాలి.
ఖచ్చితంగా నిజాలు నిజాయితీగా మాట్లాడండి. అంతేగాని మా ప్రభుత్వంలో వేసినటువంటి ఉద్యోగాలను అరవై వేల ఉద్యోగాలను మేము ఇచ్చిన ఉద్యోగాలకు ఇచ్చింటే మీరు దాన్ని దాన్ని నియామక నియామక పత్రాలు ఇచ్చి కాసి మేమే నోటిఫికేషన్ వేసినామని చెప్పడం సిగ్గుచేటు శ్రీధరబాబు గారు. మీరు మీరు IT మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇవాళ రాష్ట్రంలో IT ఐటీకి సంబంధించినటువంటి ఐటీకి సంబంధించినటువంటి విద్యా వ్యవస్థను తీసుకురండి. మీకు చేతనైతే మీకు చేతనైతే కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి రాష్ట్రానికి ఐఐఎం కానీ, ఐఐటి కానీ, ట్రిపుల్ IT కానీ, ఐఎస్ఆర్ కానీ, ఎన్ఐడి కానీ ఇటువంటి ఇటువంటి విద్యా వ్యవస్థలను తీసుకురండి. నవోదయ పాఠశాలను తీసుకురండి. ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఒక మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వలేదు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి మెడికల్ కాలేజ్ తీసుకురండి. ఇవి తీసుకురండి మీరు IT మంత్రిగా ఉండి. అంతేగాని అంటే అబద్ధం మాటలు చెప్పి చెప్పినంత మాత్రాన ఇవాళ తెలంగాణ రాష్ట్ర మేధావులు కానీ విద్యార్థులు కానీ నమ్మే పరిస్థితులు లేరు. మీకు చేతనైతే IT రంగాన్ని మొన్న మా కేటీఆర్ గారు IT IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి లక్షల పెట్టుబడులు, దాదాపు ముప్పై లక్షల ఉద్యోగాలు కూడా IT రంగంలో తీసుకొచ్చినటువంటి ఘనత కే కేటీఆర్ గారిది. మరి లక్షల కోట్లలో పెట్టుబడులు తీసుకొచ్చినటువంటి ఘనత కూడా కేటీఆర్ గారిది కేటీఆర్ గారిది. మరి మీరు కూడా IT రంగ IT IT మినిస్టర్గా ఉన్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి కూడా మీరు కూడా లక్షల్లో పెట్టుబడి తీసుకురండి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు, యువతకు కూడా ఉపాధి ఉపాధిని కల్పించే విధంగా మీరు కృషి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని ఇంకా.